నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కష్టపడే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక మియా ఫిల్స్ ఇవ్వాలన్నా సరే కానీ కువైట్ యజమానులు ఆలోచిస్తూ ఉంటారు. అలాగే మీరు పెట్టుబడి పెడితే వ్యాపారంలో సంవత్సరంలో ఆ యొక్క డబ్బు రెట్టింపు అవుతుందని చెప్పేసి కొంతమంది ప్రవాసులు నమ్మబలికితే కానీ వాళ్ళ యొక్క మాటలు నమ్మి కొంతమంది కువైట్ యజమానులు కువైటీలు మోసపోతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుడు ఒక ప్రవాసుడి పేరును వాంటెడ్ లిస్టులో ప్రయాణ నిషేధం, ట్రావెల్ బ్యాన్ లిస్టులో ఉంచాలని చెప్పేసి హవల్లీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశాడు. వివరాల్లోకి వెళితే ఒక కువైటీ పౌరుడు ఒక ప్రవాసుడిని కలిశానని, అతను లాభదాయకమైన వ్యాపారంలో పెట్టుబడి పెడితే పెట్టుబడి రెట్టింపు అవుతూ ఉందని చెప్పి నన్ను ఒప్పించాడు. అలాగే అతను నన్ను ఒప్పించాడని చెప్పేసి ముఖ్యంగా ఒక సంవత్సరంలోపు పెట్టుబడి రెట్టింపు అవుతుందని అతను చెప్పినప్పుడు ఫిబ్రవరి 9వ తేదీన నేను అతనికి 7,000 దినార్ల నగదు మరియు 4,000 దినార్ల విలువ చేసే 2 రోలెక్స్ వాచ్లను ఇచ్చానని చెప్పి పేర్కొన్నాడు. అయితే అతను డబ్బు తీసుకున్న తర్వాత ఏ రోజు నాకు లాభాలు చూపించలేదని చెప్పేసి వారాలు నెలలు గడిచినా పెట్టుబడి పైన ఎలాంటి రాబడి లాభాలు రాలేదు. నేను అతన్ని సంప్రదించినప్పుడు అతను నాకు కొద్ది మొత్తంలో డబ్బు ఇచ్చి ఆ పైన కనపడకుండా పోయాడని చెప్పేసి ఆ తర్వాత వాట్సాప్ కానీ అన్ని కమ్యూనికేషన్లు ఏవైతే ఉన్నాయో అన్నిట్లో నా నెంబరు బ్లాక్ చేశాడని చెప్పేసి బాధితుడైతే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నాడు. అలాగే యొక్క నిందితుడు కువైట్ దేశం విడిచి వెళ్లకుండా అతని పైన ప్రయాణ నిషేధం అయితే విధించినట్లు పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్లో కొంతమంది ప్రవాసులు ఇటీవల కాలంలో కువైటీలను ఇలా కూడా మోసం చేస్తూ ఉన్నారు. చాలా వరకు మనం చూసుకుంటే కానీ అత్యాశ అనేది ఏదైతే ఉందో అత్యాశకు పోతే కానీ చివరికి ఇలాగే జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.